జిల్లా ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం భవనంలో ఘనంగా డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అంబేద్కర్ గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. వక్తలు ప్రసంగిస్తూ అసమానతలు, అంతరాల తొలగింపు కొరకు నిరంతరం పోరాడి బలీయ భారతదేశం ప్రతిష్ట, భారత జాతి నిర్మితి కొరకు అద్భుతమైన భారత రాజ్యాంగాన్ని రూపొందించి మనకు అందించారు అని, వారి కృషి చేత భారతదేశానికి ప్రపంచంలోనే అతిపెద్దదైన లిఖిత రాజ్యాంగం ఏర్పడిందని, పటిష్టమైన రాజ్యాంగ నీడలో భారతదేశ ప్రజాస్వామ్యం పదిలంగా మన్నగలుగుతుందని, అంతటి అద్భుతమైన ప్రతిభా పాటవాలు కలిగిన అంబేద్కర్ మనం నిరంతరం స్మరించుకునే ప్రాతస్మరణీయుడు డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ అని ఆయన ఆశయాలకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ అంకితం కావాలని కోరారు.
ఫోటో దిగు. వీడియో ఆన్ చేసి.